హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు చూపిస్తున్నాను కదండి ఒక చెట్టు. ఇది నాగమల్లి చెట్టు. శివుడికి ఇష్టమైన పువ్వు. లోపల లింగం ఉంటుంది. పడగ ఇలా పువ్వు పుప్పొడి ఉంటుంది కదా, అది శివుడికి నాగపడగలాగా ఉంటుంది. పువ్వు చాలామందికి తెలుసు, తెలియని వాళ్ళకి నేను పువ్వునైతే చూపించలేను. ఇప్పుడు చెట్టు పైన ఉన్నాయి. నేను ఈ చెట్టు ఎందుకు చూపిస్తున్నానంటే చూడండి, పైనుంచి కింద దాకా ఇది ఇంపార్టెంట్ కాబట్టి ఈ చెట్టు చూపిస్తున్నాను. పైనుంచి కింద దాకా పసుపు కొమ్ములు కట్టిన పసుపు తాడు, పసుపు కొమ్ము కట్టిన పసుపు తాడు ఉందండి. అలాగే ఉయ్యాళ్ళు ఉన్నాయి. పెళ్ళి కాని వాళ్ళు పెళ్ళి కోసం, పిల్లలు పుట్టని వాళ్ళు పిల్లల కోసం ఈ ఉయ్ ఈ చెట్టుకి ఇలా చుడతారనమాట. అది చ ఎంత చుట్టారు అంటే ఎంతమంది కోరికలు తీరాయో చూడండి. మళ్ళీ వచ్చి పెళ్ళి అయిన తర్వాత మళ్ళీ వచ్చి చుట్టుతారనమాట. దీని చుట్టూ తిరుగుతారు. ఒక్కొక్కరు ఇన్నిన్ని టైమ్స్ అని మొక్కుకుంటారనమాట. ఇది Kotilingeshwara Temple దగ్గర మాత్రమే చూడగలరు ఇలాంటిది.